నమస్తే, YM6 news కి స్వాగతం.
మాదిగ అమరవీరుల జ్యోతి ర్యాలీని జయప్రదం చేయాలని మాజీ మంత్రి మోత్కుపల్లి_నరసింహ అన్నారు. శుక్రవారం టూరిజం ప్లాజా హోటల్లో నిర్వహించిన మాదిగ, మాదిగ అనుబంధ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మోత్కుపల్లి_నరసింహ మాట్లాడుతూ రేపు ఉదయం 11 గంటలకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఉంటుందని, సాయంకాలం 5 గంటలకు హ్యాబిట్స్ పొన్నాల సురేందర్ మాదిగ విగ్రహం నుండి బషీర్బాగ్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వరకు మాదిగ అమరవీరులను స్మరించుకుంటూ అమరజ్యోతి ర్యాలీ ఉంటుందని, మాదిగ, మాదిగ ఉపకులాల సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ర్యాలీ కార్యక్రమంలో మాదిగ ప్రజాప్రతినిధులు పాల్గొంటారని చెప్పారు. కార్యక్రమంలో వివిధ మాదిగ సంఘాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ మాది గొల్లము, మేము మాది గొల్లము, మమ్మంటరాదు అన్న వాళ్ళ గిట్టనొల్లము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము, మాతో సోపతైనోనికి పానమిస్తాము. మాది గొల్లము, మేము మాది గొల్లము, మా తిండి నెక్కిరిచ్చినోని తాట తీస్తాము, అరే తిండి నెక్కిరిచ్చినోని తాట తీస్తాము, మా బతుకు నెక్కిరిచ్చినోని పాడెగడుతాము. మాది గొల్లము, మాది గొల్లము, మేము మాది గొల్లము, మమ్మంటరాదు అన్న వాళ్ళ గిట్టనొల్లము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము. అరే ఇవసే అన్న నాడు పడి ఉన్నము, నేడు గొరే అన్న వాని ఎదల తూటలైతము, నేడు గొరే అన్న వాని ఎదల తూటలైతము. కాదంటే కలబడదం కాసుకోండిరా, అరే కాదంటే కలబడదం కాసుకోండిరా, మా మాదిగ కూటం దెబ్బ తెలుస్తుందిరా. మాది గొల్లము, మాది గొల్లము, మేము మాది గొల్లము, మమ్మంటరాదు అన్న వాళ్ళ గిట్టనొల్లము, ఆది వాళ్ళము మనసున్న వాళ్ళము.